రమణ గారి గురించి వచ్చిన వారి స్నేహితులకి, అందులో ఉన్న నా స్నేహితులకి, బంధువులకి, మిత్రులకి, మన మీడియా సోదరులకి, మా తమ్ముడు మెరుగు సీను, ఈరోజు మన gubbala వెంకటరమణ గారు, మా బావగారైన వెంకటరమణ గారి పుట్టినరోజు సందర్భంగా అందరూ ఇక్కడ మనం వచ్చాం. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం అందరూ ఆయన పుట్టినరోజును జరుపుకుందాం. తమ్ముడు ఇలా జరగండి, రమణ గారు ఇలా జరగండి. ఇంకో స్టెప్.
Many many happy returns of the day Ravan garu, president garu.
మనవాళ్ళు మునువాళ్ళు పెళ్ళిళ్ళు చూసుకొని
Many more happy returns of the day Ravan garu, president garu.
కాదు, మొత్తానికి బాబు టోపీ పెట్టింది వాళ్ళ. బ్రహ్మానంద గారు, రంగనాయకులు తొలి ఏకాదశి పండగ దినం. మంచోళ్ళు ఎప్పుడు పండగ పూట పుడతారట. ఇవాళ అలాగే మంచి మంచి వాళ్ళు పుట్టినరోజు ఉంది. మా బావగారు అయిన gubbala వెంకటరమణ గారు సంవత్సరం ఆయన 100 సంవత్సరాలు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మనం కోరుకుంటూ ఆయన గురించి నా గొంతు బాగాలేదు కాబట్టి మా తమ్ముడు రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
మన Godavari స్విమ్మర్స్ క్లబ్ కుటుంబ సభ్యులకి, అలాగే ఈరోజు జన్మదిన శుభ సందర్భంలో gubbala రమణ గారు మిత్రులు వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా మా Godavari స్విమ్మర్స్ క్లబ్ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అలా కూర్చోండి రండి, వీడియో కాదు కూర్చుంటే
ఈ క్లబ్ మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఫౌండర్ మెంబర్గా, ఫౌండర్ వైస్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఈ రోజు దాకా కూడా ఆయన నిబద్ధతతో ఈ క్లబ్ గురించి పనిచేయడం జరిగింది. అలాగే మా routhu సూర్యప్రకాశరావు గారు ఈ క్లబ్కి డొనేట్ చేయించి దీనికి ఫండ్ ఇప్పించి బిల్డింగ్స్ కట్టించి ఇవాళ దాకా ఇంత శుభ్రంగా నడుస్తుందంటే దానికి ముఖ్య కారకులు ఈ gubbala రమణ గారు మరియు మా పిడి ప్రసాద్ గారు, అలాగే ఇప్పటిదాకా జరిగిన కమిటీ సభ్యులు అందరి సహకారంతో ఇంత అందంగా ఈ క్లబ్ రన్ అవడం జరుగుతుంది. అలాగే gubbala రమణ గారు ఎంతో శ్రమించి చాలా కింద స్థాయి నుంచి ఈ రోజు ఒక మంచి స్థాయికి వచ్చి అందరికీ కూడా ఆయన సంపాదనతో పాటు 10 మందికి సాయం చేయాలన్న దృక్పథంతో ప్రతి సంవత్సరం కూడా శివరాత్రికి కానీ ఏదైనా మంచి కార్యక్రమానికి కానీ ఆయన వంతు సాయం ఆయన చేసి మహాప్రసాదానికి ఆయన అంత వితరణ ఇవ్వడం, అలాగే గార్డెన్ పార్టీలు జరిగిన ఆయన తోచినంత వితరణ ఇచ్చి అంతా అన్ని కార్యక్రమాలు కూడా శుభంగా శుభఫలంగా జరిగేటట్టు మా అందరికీ క్లబ్కు సాయం చేస్తున్నటువంటి gubbala వెంకటరమణ గారికి 60వ సంవత్సరం పూర్తయి 61వ సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంలో ఆయనకి షష్టి పూర్తి కార్యక్రమంగా క్లబ్ తరఫున అందరూ కూడా వచ్చి ఆయన్ని ఆశీర్వదిస్తున్న పెద్దలకు, ఆయన ఆశీర్వాదం పొందుతున్న ఆయనకన్నా పిన్న వయస్కులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
స్విమ్మర్స్ క్లబ్ సభ్యులకు, మరియు ప్రత్యేకించి మా తమ్ముడు వెంకటరమణ గారి వియ్యంకులు వచ్చారు, బంధువులు వచ్చారు, ఆత్మ బంధువులు వచ్చారు. అందరూ కూడా పేరు పేరున అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మానవుడు జన్మిస్తాడు, కానీ ఆ జన్మని ఎలా ఉంటుంది, ఎలా విజయం సాధిస్తారని అంటే తన నడవడిక, తన ప్రవర్తన బట్టి ఉంటుంది. ఇవాళ మరి gubbala వెంకటరమణ గారికి భగవంతుడు పుణ్యం కొద్దీ పురుషులు, దానం కొద్దీ బిడ్డలు అంటారు. వాళ్ళ కొడుకులు చూసినప్పుడు ఎంత ముచ్చట కలుగుతుందంటే నాన్న పేరు చెప్తే అక్కట్లాడుతూ ఉంటారు. కొడుకులందరూ కూడా ఒక క్రమశిక్షణ, తండ్రి అంటే ఆయన ఇచ్చిన జన్మని సార్థకతం చేస్తున్నారు. అందరూ కూడా వివిధ రంగాల్లో ఉంటూ తండ్రికి పేరు తెస్తూ క్రమశిక్షణతో ముందుకు సాగుతున్నటువంటి వెంకటరమణ గారికి ఇప్పుడే చెప్పాడు మన ప్రసాద్ గారు. ఇవాళ ముక్కోటి ఏకాదశి, తొలి ఏకాదశి.
తొలి ఏకాదశి.
నేను ట్రైన్లోంచి వస్తున్నప్పుడు ఏలూరు దగ్గర ఇంకా 5:30 6 అయిపోయింది. నేను రమణ గారు birthday ఇవాళ వెళ్ళగలుగుతామో లేదో అనుకున్నాను. భగవంతుడు లేదు, టైంకి మీరు చేస్తారని చెప్పి కరెక్ట్గా 7:30 పావుకి 8 గంటలకి ట్రైన్ రావడం, రమణ గారు birthday పాల్గొనడం నిజంగా నాకు బాగా అత్యంత ఆప్తుడు ఇష్టడు ఎవరంటే gubbala వెంకటరమణ గారు. ఎందుకంటే అసలు మాట్లాడ్డాయి, ఏమంటే పని చేస్తాడు, ఎవరంటే సాయం చేస్తాడు, ఎవరికైనా ఉంటే ఏదైనా కావాలని అంటే ఎమ్మటే ఆయన ఏమిచ్చాడో కూడా రెండో గంటకు కూడా తెలియనివాడు. ఆయన ఇవాళ క్లబ్లో ఒక అంతర్భాగం అవడం మా Godavari స్విమ్మర్స్ క్లబ్లో చాలా సంతోషం. భగవంతుడు ఆయనకి ఇలాగే నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ భగవంతుడిని నేను కోరుకునేది ఏంటంటే అది ఆశ అవ్వచ్చు, అత్యాశ అవ్వచ్చు, మనవలు కాదు ముని మనవల పెళ్ళిళ్ళు కూడా ఆయన చేసుకుని కూడా జరపాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
బాబీ
నుంచోండి అలాగా.
ఆప్తులు, ఇవాళ స్విమ్మర్స్ క్లబ్ అందరూ అన్నదమ్ములు. అలాగే ప్రత్యేకించి ఆయన గురించి వచ్చిన ఆయన స్నేహితులు, నా స్నేహితులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.